యేసు ప్రభు వారి రహస్య రాకడ తరువాత భూమి మీద వచ్చు 7 ముద్రల తీర్పులను చూచాము. 7 బోరల తీర్పులు చూస్తూ ఉన్నాం. 7వ బోర ఊదిన తరువాత జరుగు సంఘటనలలో 13వ అధ్యాయము మొదటి 10 వచనాలను ధ్యానిస్తూ ఉన్నాము. ఈరోజు 8వ వచనం నుండి 10వ వచనం వరకు ధ్యానించబోతూ ఉన్నాం. ముందుగా 13వ అధ్యాయము మొదటి 7 వచనాలలో ధ్యానించిన విషయాలను ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. 1, 10 కొమ్ములు, వాటిపై 10 కిరీటాలు కలిగి 7 తలలు కలిగి వాటిలో ఒక తలకు చావు దెబ్బ తగిలి మానిన ఒక క్రూర మృగము సముద్రంలో నుండి వచ్చింది. ఈ క్రూర మృగమే అంత్యక్రీస్తు. 2, ఈ మృగమునకు ఘట సర్పము అంటే సాతానుడు తన బలము సింహాసనమును ఇవ్వటం జరిగింది. 3, ప్రజలు సాతానుని అంత్యక్రీస్తును పూజిస్తారు లేదా వారికి నమస్కరిస్తారు. 4, ఈ క్రూర మృగము పరిశుద్ధులను జయించుటకు అధికారమును కలిగి ఉంది. ఇప్పుడు 13వ అధ్యాయము 8 నుండి 10 వచనాలను ధ్యానిస్తూ ఉన్నాం. 1, క్రూర మృగమునకు అంటే అంత్యక్రీస్తుకు ఎవరు నమస్కరిస్తారంటే లేదా అంత్యక్రీస్తును ఎవరు ఆరాధిస్తారంటే గొర్రెపిల్ల జీవ గ్రంథములో పేర్లు లేని వారు మాత్రమే ఆరాధిస్తారు. గొర్రెపిల్ల జీవ గ్రంథములో పేర్లు ఉన్నవారు అంత్యక్రీస్తును ఆరాధించరు. 2, గొర్రెపిల్ల జీవ గ్రంథములో పేర్లు ఉన్నవారిని లేదా తనను ఆరాధించని వారిని ఈ క్రూర మృగము బహుక్రోధము కలిగి తుదమట్టుకు హింసిస్తూనే ఉంటాడు. 3, దేవుని ప్రజలు ఈ అంత్యక్రీస్తు పాలన 7 సంవత్సరములలో చివరి 3.5 సంవత్సరములు ఎంతో హింస, శిక్ష, బాధలను ఎదుర్కొంటారు. చెరలో వేయబడతారు, ఖడ్గము చేత చంపబడతారు కూడా. అయినను పరిశుద్ధులు ఓర్పు కలిగి విశ్వాసము కనపరచుచు పరిస్థితులను ఎదుర్కొని హతసాక్షులైనా అవుతారు తప్ప క్రూర మృగమునకు నమస్కరించరు, పూజించరు, ఆరాధించరు. ప్రకటన 13వ అధ్యాయము మొదటి 10 వచనాల సారాంశాన్ని తర్వాత వీడియోలో చూద్దాం. God bless you. Thank you.